హరే కృష్ణ. ఎర్ర రవ్వ స్వీట్ చేసుకుందామండి ఈరోజు. ఎర్ర రవ్వ ఒక గ్లాసు, ఒకటి పావు గ్లాసు పంచదార, జీడిపప్పు, నెయ్యి. ప్యాన్లో నెయ్యి వేసుకోవాలి. రెండు స్పూన్లు పడుతుంది, ఇంకా తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. నెయ్యి కాగాక జీడిపప్పు వేసి వేగించుకోవాలి. నెయ్యి రవ్వ అంతటికి పట్టిందండి. ఇలా ఉంటే నెయ్యి సరిపోయినట్టే. రవ్వని బాగా వేగించుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇలా చుట్టూ అంటుకున్న రవ్వని అంతా సరిగ్గా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ రానివ్వాలి. రెండు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేసుకోవాలి. విజిల్ తగ్గిపోయిందండి. రవ్వ చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన రవ్వలో పంచదార వేసేసుకుని చిన్న మంట మీద పెట్టుకోవాలి. చిన్న మంట మీద చక్కగా పాకం వచ్చే వరకు ఉడికితే హల్వా రెడీ అవుతుంది. చక్కగా పాకం వచ్చేలా ఉడికిపోయిందండి, సమానంగా ఉంది. హల్వా రెడీ అయింది. ఇంకా ఫైనల్గా ఇలాచీ పొడి, పచ్చకర్పూరం వేసి కలుపుకొని స్టవ్ ఆపేసుకోవటమే. సర్వింగ్ చేసుకోవడానికి రెడీ.